హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయల్ని ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఎలా ఉంచుకోవాలో చూద్దామండి. ఈ టిప్ అయితే ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పందండి. నేను ట్రై చేసిన తర్వాత మీకు షేర్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎన్ని నిమ్మకాయలు ఉన్నా సరే, వందల కొద్ది నిమ్మకాయలు ఉన్నా ఒక్కటి కూడా పాడవకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ మనకి చక్కగా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. చింతపండుకు బదులుగా మనం చక్కగా అన్ని రకాల రెసిపీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా మనం కాయల్ని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలండి. బాగా ఎల్లోగా ఉండి ఎక్కువగా పండిపోయి ఉంటాయి కదా, కొంచెం మెత్తగా అనిపించిన కాయలన్నీ కూడా ఒకలాగా పక్కన పెట్టేసుకుంటున్నానండి. మిగిలిన కాయల్లో కూడా కొంచెం గ్రీన్గా ఉన్నాయి ఒక బ్యాగ్లో, అలాగే ఎల్లోగా ఉన్నవి కూడా సపరేట్గా ఇంకో బ్యాగ్లో అయితే వేస్తున్నానండి, జిప్లాక్ బ్యాగ్లో. ఈ విధంగా సపరేట్ సపరేట్గా పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఎల్లోగా ఉన్నవి ముందుగా వాడుకుని గ్రీన్వి చివరిలో వాడుకోవచ్చు అనమాట. అలాగే ఫస్ట్ మనం బాగా ఎల్లోగా కొంచెం మెత్తగా ఉన్న కాయల్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మనం రెగ్యులర్ యూస్గా ఈ విధంగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. కానీ కాయలు మునిగేంత వరకు నీళ్ళు అయితే వేసుకోవాలండి. అలా నీళ్ళని వేసేసి మనం అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉండాలి. రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి నీళ్ళని మార్చి మళ్ళీ నీళ్లు వేసుకుంటూ ఉంటే అస్సలు కాయలు పాడవవు, కుళ్ళిపోవు, చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. రసం కూడా చక్కగా మనకి ఏమాత్రం తగ్గదనమాట. ఇప్పుడు మనం ఫ్రీజర్లో పెట్టే ముందు ఈ విధంగా మనం జిప్ లాక్ కవర్స్కి అయితే హోల్స్ పెట్టుకోవాలండి. టూత్ పిక్తో ఈ విధంగా హోల్స్ పెడుతున్నాను. ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి లోపల ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా చాలా చాలా వర్క్ అయ్యే టిప్ అండి. ఎన్ని కాయలున్నా ఈ విధంగా మనం తక్కువ కాస్ట్లో ఉన్నప్పుడు తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఫ్రిజర్లో అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఫోర్ డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, కాయలు ఎంత బాగున్నాయో. నేను ఫోర్ డేస్ తర్వాత చూపిస్తున్నాను, కానీ రెండు నెలల తర్వాత అయినా కాయలు ఇదే విధంగా ఉంటాయి. అవసరమైనప్పుడల్లా మీరు తీసుకుని వాడుకోవచ్చు అండి. ఇలాగే మనం ఫ్రిజర్లో తీసి వాడుకోవాలంటే ఒక గంట ముందు తీసి కొంచెం నీళ్ళల్లో వేసేస్తే నార్మల్కి వచ్చేస్తాయి. అప్పుడు మనకి జ్యూస్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నిమ్మరసం ఈజీగా వస్తుందన్నమాట, వేస్ట్ అవ్వకుండా చక్కగా వస్తుంది. ఈ నీళ్ళు మాత్రం అప్పుడప్పుడు మార్చుకోవాలండి. చెప్పాను కదా, టూ త్రీ డేస్కి ఒకసారి మార్చుకోండి. చూడండి కాయలు ఇవైతే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. టిప్ చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.